Hello friends, welcome back to Mom's Yummy Food Kitchen channel. ఇవాల్టి special baby corn Manchurian recipe. ఈ రెసిపీని ఈజీగా సింపుల్గా ఎలా తయారు చేయాలో చూద్దాము. దాన్ని తయారు చేయడం కోసం ముందుగా బేబీ కార్న్ని తీసుకోవాలి. ఇవి మనకి సూపర్ మార్కెట్స్లో అవైలబుల్గా ఉంటాయి. దాన్ని టూ టూ పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలాగా తీసుకున్న అన్ని బేబీ కార్న్స్ని టూ పీసెస్ లాగా కట్ చేసుకొని హాట్ వాటర్లో వీటిని బాయిల్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ వరకు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. టెన్ మినిట్స్ బాయిల్ చేసుకున్న తర్వాత హాట్ వాటర్లో నుంచి బేబీకార్న్ని తీసేసి కూల్ వాటర్లో వేసి ఆ బేబీకార్న్లో నుంచి వాటర్ మొత్తం పిండి తీసేసేయాలి. ఈ విధంగా పిండి తీసేసిన బేబీకార్న్ ముక్కల్ని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇంత సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అన్ని బేబీకార్న్ ముక్కల్ని కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బేబీకార్న్ ముక్కలని ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి వేసేసుకోవాలి. ఇంకా ముక్కల్లో ఏమైనా వాటర్ ఉంది అనిపిస్తే పిండి తీసేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి టూ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్, వన్ స్పూన్ మైదా పిండి, వన్ స్పూన్ శనగపిండి వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇందులోనే పావు చెంచా పసుపు, పావు చెంచా కారం, కొద్దిగా గరం మసాలా పౌడర్ ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. కాస్త స్పైసీనెస్ కోసం వేసుకొని సాల్ట్ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మొత్తం పిండి మొత్తం మనకి బేబీకార్న్ ముక్కలకి బాగా పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ముక్కల్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ముక్కల్ని వాటర్తో మిక్స్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. నెక్స్ట్ వీటిని ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిందా లేదా చెక్ చేసుకొని అన్ని బేబీ కార్న్స్ని ఇందులోకి వేసేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి వీటిని టూ సైడ్ టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒక మనకి టూ మినిట్స్లో ఫ్రై అయిపోతాయి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన బేబీకార్న్ ముక్కలని విధంగా మనకి మంచి కలర్ వచ్చేసి బాగా ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై అయిపోయిన మన బేబీకార్న్ పకోడీని ఒక టిష్యూ పేపర్ వేసిన ప్లేట్లోకి తీసేసుకోవాలి. అలా తీసుకోవడం వలన మనం పేపర్ వేసాం కదా, పేపర్ ఆయిల్ అంతాని అబ్జర్వ్ చేసుకుంటుంది. నెక్స్ట్ దీన్ని సాసెస్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులో three to four tablespoons వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కాస్త వేగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిరపకాయ ముక్కలు కూడా కాస్త వేయించుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు వాటిని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కాస్త ఫ్రై చేసుకొని ఇందులోకి కాస్త కరివేపాకు ఆకుని కూడా వేసుకోవాలి. దీంతో మనకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది మంచూరియా అనేది. నెక్స్ట్ ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పావు చెంచా వరకు సోయా సాస్ని వేసుకోవాలి.
అండ్ నెక్స్ట్ ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా బేబీకార్న్ పకోడీ, ఆ పకోడీని ఇందులో యాడ్ చేసేసుకొని ఒకసారి మొత్తం అంతా టాస్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇది టాస్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనము ఒక అరకప్ వరకు టమాటో సాస్ని వేసుకోవాలి. ఇక్కడ మనము కార్న్ఫ్లోర్ కలిపిన వాటర్ని వేయట్లేదు కాబట్టి మనకి థిక్నెస్ అనేది రాదు. కాబట్టి మనం ఇక్కడ టమాటో సాస్ని కొద్దిగా ఎక్కువగా యూస్ చేస్తున్నాము. టమాటో సాస్ వేసుకొని మొత్తం అంతా టాస్ చేసుకోవాలి. అండ్ ఇందులోనే పావు స్పూన్ వరకు వెనిగర్ని కూడా వేసుకోవాలి. అండ్ అరకట్ట కొత్తిమీరని కూడా సన్నగా కట్ చేసుకొని దాన్ని కూడా వేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. మనకి కన్సిస్టెన్సీ థిక్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఫైనల్గా ఇందులోకి ఒక పావు చెంచా వరకు నువ్వుల్ని వేసుకోవాలి. నువ్వుల్ని వేసుకోవడం వల్ల మనకి బేబీకార్న్ మంచూరియా అనేది చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి కాస్త నువ్వుల్ని వేసుకోవాలి. అంతేనండి, మన బేబీకార్న్ మంచూరియా రెడీ అయిపోయింది. మీకు కనుక నా రెసిపీ నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.